రక్తదాత ములపర్తి రామకృష్ణకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. అల్లవరం మండలం గూడాల గ్రామానికి చెందిన రామకృష్ణ ఏకంగా 40 సార్లు రక్తదానం చేసి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు అని పలువురు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ 2014లో మదర్ తెరిసా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వెల్లడించారు. కరోనా విపత్తు పరిస్థితుల్లో ఎంతో మందికి అన్నదానం చేయడం, నిత్యావసర వస్తువులు పంపిణీ, పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని వెల్లడించారు. రక్తదానం వల్ల ఎన్నో ప్రాణాలు నిలబెట్టవచ్చునని, అందులో భాగంగా ఈసారి 40వ రక్తదానం చేసి ఆయనతో పాటు మూలపర్తి గౌతమ్, మూలపర్తి రమేష్, మలపర్తి నూకరాజు అను నలుగురు దాతలు కూడా రక్తదానం చేశారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి పలువురకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తూ తోటివారికి ఎంతో మేలు చేసిన వారు అవుతారని రామకృష్ణ అన్నారు. ఆయన్ను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో అల్లవరం మండలం పాస్టర్ ఫెలోషిప్ మాజీ అధ్యక్షులు doctor R Petrubabu, doctor bishop BDS Raju, bishop Samuel Raju, reverend K Joshua, మరికొందరు దైవ సేవకులు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫాలోవర్స్, పెద్దలు, యూత్ వారు, ముఖ్యంగా సాకూరు గున్నేపల్లి మాజీ sarpanch Mulaparthi Satyanarayana, senior advocate notary న్యాయవాది మేకా సత్యనారాయణ తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీ రావు తెలుసుకోవటం జరుగుతుంది.
వెళ్తాము హాస్పిటల్లో.
9942
9949 50 70
5070 70 29 29 29.
ఏం పేరు? ఆనంద. మీ పేరా?
జన్.
ఇంటి పేరు?
కే.
కోట్ల.
ఎవరు? బ్రాంచ్ తణుకు.
మీ బ్రాంచ్.
బ్రాంచ్.
మీరండి ఆనంద. బాగా చేసేసారు.
నేను కూడా అంటే వీళ్ళందరూ ఒక తలనొప్పులు పరుగులు పెట్టడం, కర్రలు పట్టుకోవడం ఐడియా ఉంది నాకు. ఇంకా సైకిల్ వెళ్ళాలి, సైకిల్ అవసరం కదా, ఏదైనా అవసరం ఉన్నాయి. పెద్ద ఇష్యూ మళ్ళీ జరగలేదు. నాడి వేడిగా ఉందా?
లాగేసావా?
ఎవరైనా ప్రెస్ కవర్ చేయండి అమలాపురం.
మా నాన్నగారి పేరు శ్రీరాములు గారండి. మాది గూడాల, అల్లవరం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. అయితే మరి 41సారి నేను రక్తదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి నాకు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు నా స్నేహితుడి భార్య ఆవిడ మరి బ్లడ్ లేక చనిపోయింది. మరి ఆ సందర్భంగా మరి బ్లడ్ ఇవ్వటం అనేది నిర్ణయించుకుని నేను ఇవ్వాలని, నా వంతు సమాజానికి ఉపయోగపడాలి ఇది అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2013 నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మరి కరోనా టైంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశాను. చనిపోయిన బాడీని తీయటం కానీ, భోజనాలు, ఆర్టీసీ కాంప్లెక్స్లో వృద్ధాశ్రమంలో కూడా నా సొంత ఖర్చులతోటి ఈ రోజు వరకు కూడా నా సొంత ఖర్చులతోటే చేయటం అనేది జరుగుతుంది. నాకు సపోర్టింగ్ మెయిన్ సేవకులు, నాకు వెనకాల చాలా మంది సేవకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు నేను, ఎందుకంటే వారి ప్రోత్సాహంతో దేవుని మహిమతోటి నన్ను చాలా ఇంతవరకు తీసుకొస్తుంటే నా సేవకులు ఆశీర్వాదమే ఉంది. ఏ పని చేసినా నేను సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకునే మొదలు పెడతాను. మరి కొంతమంది ఉన్నారు, మరి ఇంకా ముందుకి కొనసాగించాలని ఆశపడుతున్నాను. తర్వాత నా బాడీ కూడా మెడికల్ కాలేజీకి, కిమ్స్ మెడికల్ కాలేజీకి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాను. నా కుటుంబ సభ్యులు కూడా అంగీకారమే, వారు ఎటువంటి అభ్యంతరం కూడా పెట్టరు. మరి ఎందుకంటే ఉపయోగపడాలి అని చెప్పేసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భీమ్ అందరికీ నమోబుద్ధాయ. హృదయపూర్వకమైనటువంటి అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మదర్ తెరీసా మరి ట్రస్ట్ ఆధ్వర్యంలో బాబు రామకృష్ణ ములపర్తి సుమారు 2011 నుంచి కూడా 40 పర్యాయాలు మరి బ్లడ్ డొనేషన్ చేసి రికార్డుకి ఎక్కినటువంటి పరిస్థితి. అందులో భాగంగా అతను 40వ ఏటా సందర్భంగా ఈవేళ అమలాపురంలో మరి బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ములపర్తి ఫ్యామిలీస్ అందరి సమక్షంలో మరి ఇక్కడ అతని బర్త్డేతో పాటు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా చేశాడు. దాంట్లో మేమందరం కూడా భాగస్వాములు అయ్యాం. సామాజిక స్పృహ, సామాజిక సేవ మరి నేటి రోజుల్లో కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఇలాంటి సాహసోపేతమైనటువంటి ఆలోచనలు చేసి సమాజానికి మేలు చేస్తున్నటువంటి మరి రామకృష్ణని మనం అందరం కూడా అభినందించవలసినటువంటి అవసరం ఉంది. ఒక ట్రస్ట్ పేరు పెట్టి మరి ఇలాంటి చక్కటైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం మనం ఖచ్చితంగా అతన్ని ప్రోత్సహించాలి. చాలా సంతోషం, మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేశారు. ఇందులో కుటుంబ సభ్యులు, అలాగే ములపర్తి ఫ్యామిలీ మెంబర్స్, మరి మన జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి దశ దిశ కూడా ఉన్నటువంటి సుమారు 100 మంది పైచిలకు వచ్చే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. అలాగే మరి పాస్టర్స్ అసోసియేషన్ నుంచి కూడా చాలా మంది మరి దైవ సేవకులందరూ కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. భాగస్వాములు అయ్యి అతన్ని ఎంకరేజ్మెంట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ గా మరి నిర్వర్తించడానికి మరి మనందరం కూడా ముందుగా అతనిని హృదయపూర్వకంగా మనం ఈ సందర్భంగా అభినందించాలని నేను ఈ సందర్భంగా కోరుతూ అందరికీ జై భీములు, బుద్ధవందనాలు తెలియజేస్తాను.
చెల్లిస్తున్నాం ప్రభా. కొనైనా ములపర్తి రామకృష్ణ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ కేక్ కట్ చేయుచుండగా మీ దాసులమైన మమ్మల్ని దీవించండి. నీ కుమారుడు కూడా అదే రకంగా 40 సార్లు ప్రభా బ్లడ్ ఇచ్చారు నాయన. ఇంకను ప్రభా జీవితకాలం అంతా కూడా ఆయన నీ కుమారుడు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అంతేకాదు నాయన, శరీరాన్ని కూడా నాయన మీ స్తోత్రం తండ్రి, కిమ్స్కి ఆయన ఇచ్చినట్లుగా మేము విన్నాము తండ్రి. మీ స్తోత్రములు చెల్లించున్నాం. శరీరాన్ని కూడా మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ఆయన. మీ స్తోత్రం తండ్రి, యెహోవా నా కాపరని చెప్పిన రీతిగా ప్రభా వీరికి కూడా ఆ విధంగా కాపరిగా ఉండి ఆయన నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దైవజనులందరినీ మరొకసారి దీవించండి. ఇక్కడ ఉన్న వీళ్ళందరినీ మీ కాపుదల అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Ramakrishna garu.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామమున కేక్ కట్ చేస్తున్నాం. దేవుడి బిడ్డలు దీవించుగాక.
పరిశుద్ధాత్మ నామములో
కట్టి కేక్ దిగిపోతుంది.
Happy birthday to you.
అమ్మాయి సైడ్కి వచ్చింది.
Happy birthday to you.
కొంచెం చిన్నగా పెట్టండి, స్టాప్ ఎక్కువ.
అదే.
కొద్దిగా చిన్నగా పెట్టండి. పిల్లడు దగ్గర ఉంటాడు.
చంటి పిల్లడు కదా.
రండి, ఆడతారు కదండి.
చంటి పిల్లడు.
సరే.
తీసాను. పట్టినట్టుంది.